Praise the Lord. యేసుక్రీస్తు వారి ఘనమైన శ్రేష్టమైన నామములో ప్రియ దేవుని బిడ్డలందరికీ నా హృదయపూర్వకమైన వందనములు, శుభములను తెలియపరుస్తూ ఉన్నాను. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనము మత్తయి సువార్త 20వ అధ్యాయము 10వ వచనము నుండి 15వ వచనము వరకు. మొదట వారు వచ్చి తమకు ఎక్కువ దొరుకుననుకొనిరి గాని వారికిని ఒక్కొక్క దేనారము చొప్పుననే దొరికెను. వారది తీసుకొని చివర వచ్చిన వీరు ఒక్క గంట మాత్రమే పనిచేసినను పగలంతయు కష్టపడి ఎండబాధ సహించిన మాతో వారిని సమానము చేసితివే అని ఆ ఇంటి యజమానుని మీద సణుగుకొనిరి. అందుకతడు వారిలో ఒకని చూచి, స్నేహితుడా, నేను నీకు అన్యాయము చేయలేదే, నీవు నా యొద్ద ఒక దేనారమునకు వడబడలేదా? నీ సొమ్ము నీవు తీసుకొని పొమ్ము, నీకిచ్చినట్టే కడపట వచ్చిన వీరికిచ్చుటకును నాకిష్టమైనది. నాకిష్టము వచ్చినట్టు నా సొంత సొమ్ముతో చేయుట న్యాయము కాదా? నేను మంచివాడినైనందున నీకు కడుపు మంటగా ఉన్నదా అని చెప్పెను. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ వాగ్దాన ఈ లేఖన భాగములో చాలా ప్రాముఖ్యమైనటువంటి ఒక దేవుని యొక్క మనస్సుని ఈరోజు తెలుసుకుందాం. ప్రియ దేవుని బిడ్డలారా, ఆల్మోస్ట్ ఆల్ ఈరోజు చివరి రోజు, 2025వ సంవత్సరము 31వ తారీఖున చివరి దినమున మనము సజీవుల లెక్కలో ఉన్నామంటే ఆయన ఉచితమైన యేసయ్య కృప మాత్రమే. ఈ లేఖన భాగములో దేవుని యొక్క మనస్సు, దేవుని యొక్క మంచితనాన్ని ఒకసారి మరలా జ్ఞాపకము చేసుకోమని ప్రభువైన యేసుక్రీస్తు వారు ఈ లేఖనాన్ని, వాగ్దానాన్ని మనందరికీ ఇస్తున్నారు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఉదయము నుండి సాయంకాలము వరకు పనిచేసినటువంటి వారు కొందరు, సాయంకాలము వచ్చి పనిచేసినటువంటి వారు కొందరు, ఈ సంవత్సరం అంతా కష్టపడిన వారు కొందరు, ఈ సంవత్సరం ఆఖరి దినము ఈ దినమైనా సరే దేవుని యందు భయభక్తులు కలిగి దేవునిని ప్రసన్నత చేసుకొని ఆయనకి ఇష్టమైనటువంటి మనస్సును కలిగి ఉండి ఈ సంవత్సరము ఈ ఒక్క దినమైనా సరే నీతిగా, న్యాయంగా, పరిశుద్ధంగా, పవిత్రముగా దేవునికి ఇష్టలుగా బ్రతికి కంటిన్యూ చేయగలిగితే ప్రియ దేవుని బిడ్డారా, ఒకవేళ దేవుని మనస్సు మంచివారు కనుక, ప్రేమించే దేవుడు కనుక, కనికరించే దేవుడు కనుక మీకు కూడా మంచి జీతాన్ని దేవుడు ఇవ్వగలరు, మంచి కార్యాన్ని ఆయన చెయ్యగలరు అని దేవుని యొక్క మనస్సును తెలియపరుస్తుంది. ప్రియా దేవుని బిడ్డలారా, అన్ని సమయాల్లో ఇది జరగదు. నువ్వు సంవత్సరం అంతా నీ ఇష్ట ప్రకారం తిరిగేసి లాస్ట్ నెలలోనో లాస్ట్ రోజునో నువ్వు ఏదో భక్తిగానో దేవుని మందిరంలో ఉంటే జరగకపోవచ్చు. కానీ ఒకవేళ జరగవచ్చు కూడా. దొంగ ఏ విధముగా ఆ calvary సిలువలో మారు మనసు పొందారో, ప్రభువుని ఘనపరిచారో, ఒప్పుకున్నారో ఆయన, అదే విధముగా ఒకవేళ ప్రభు యొక్క కృప ఒప్పుకోవచ్చేమో. ప్రియ దేవుని బిడ్డారా, ఒకవేళ ఒప్పుకోవచ్చేమో. నీకు కూడా ఈ సంవత్సరం అంతా ఉన్నటువంటి శ్రమలు, బాధలు, భయంకరమైన ఇబ్బందులు, ఆర్థికపరమైన సమస్యలు, వడ్డీలు ఇవన్నీ ఎన్ని ఉన్నాయో దేవుడు ఈ ఒక్క దినములో చేయగలరేమో ప్రియ దేవుని బిడ్డారా. ఎందుకంటే ఆయన మంచి దేవుడు. ఈ సమస్త లోకము ఆయనది. ఈ లోకములో ఉన్న సంపూర్ణత అంతయు కూడా ఆయనదే. బంగారం ఆయనదే, వెండి ఆయనదే, ఈ లోకంలో ఉన్న సమృద్ధి అంతయు కూడా ఆయనదే. ఆయన ఎవరికి ఇవ్వడం ఆయనకి ఇష్టమో ఆయన ఇచ్చేటువంటి దేవుడు. సైతాను కూడా ఇస్తుంది ప్రియ దేవుని బిడ్డారా, అది వ్యర్థమైనటువంటిది. సో ఆయన తన బిడ్డలకి ఇస్తాను అని వాగ్దానము చేస్తూ ఉన్నారు. మరి ఈ రోజైనా సరే దేవునికి ఇష్టముగా మనసును మార్చుకొని దేవుని యొక్క పరిశుద్ధమైన మార్గములో ప్రభు యొక్క తోటలో పనిచేయడానికి, ప్రభు యొక్క కనుసైగల్లో జీవించడానికి, ప్రభు యొక్క కంచెలో జీవించడానికి నీవు నిర్ణయము తీసుకున్నట్లయితే దేవుడు నిన్ను ఆశీర్వదించగల దేవుడు. సమస్త సొమ్ము ఆయనదే, సొత్తు ఆయనదే అని ప్రభువారు వాగ్దానం ఇస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఆల్ నైట్ ప్రేయర్ ఉంటుంది ఈరోజు 31వ తారీఖున. మందిరానికి వెళ్ళండి, వాక్యం కలిగిన మందిరానికి వెళ్ళండి. ఈ డాన్సులు, కుప్పిగంతులు ఇవి కాదు ప్రియ దేవుని బిడ్డలారా, దయచేసి జ్ఞాపకం చేసుకోండి. వ్యర్థమైనటువంటి వాటి దగ్గరకు వెళ్ళొద్దు. మీ శరీరాల్ని కదిలించేటువంటి ప్రాంతాలకు వెళ్ళొద్దు. మీ ఆత్మను కదిలించి పశ్చాత్తాపము కలిగించి మారు మనసును కలిగించేటువంటి వాక్య బోధ కలిగినటువంటి సంఘాలకు వెళ్ళండి. మీరు దీవించబడతారు, ఆశీర్వదించబడతారు. నూతన సంవత్సరములోనికి రెపెంటెన్స్తో దేవుని యొక్క మంచి హృదయముతో మీరు వెళ్ళగలిగితే గొప్ప కార్యాలు చూడగలరు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ సంవత్సరము లాస్ అయినటువంటి ప్రతి ఒక్క దాన్ని దేవుడు ఇవ్వగలరు. ఒక్క దినములో ఆయన ఇవ్వగలరు. ఆయనకి సమస్తము సాధ్యమే ప్రియ దేవుని బిడ్డలారా. ఈ రోజు ఆయన ఇస్తున్నటువంటి వాగ్దానము ఇదే. ఇదిగో వారితో కూడా మీకు కూడా నేను ఆశీర్వాదము కలుగ చేస్తాను, మిమ్మల్ని కూడా నేను దీవిస్తాను, నేను మంచివాడిని అని ప్రభువైన యేసుక్రీస్తు వారు మరి ఒకసారి అవకాశాన్ని ఇస్తూ ఉన్నారు ప్రియ దేవుని బిడ్డలారా. సో కాబట్టి దయచేసి ఆయన ఇచ్చేటువంటి సమయాన్ని వ్యర్థం చేసుకోవద్దు. ఆయన చూపేటువంటి కృపని వ్యర్థం చేసుకోకుండా ప్రభువైన యేసును హత్తుకొని వెంబడించండి. ఒప్పుకొని, ఒకవేళ దేవునికి అయిష్టమైనటువంటివి ఏదైనా మీ జీవితంలో ఉంటే ఒప్పుకొని విడిచిపెట్టి ప్రభువుని వెంబడించండి. ఆయన కార్యము చేయగలిగిన దేవుడు.
24 గంటలు పనిచేసినటువంటి వారికి, 1 గంట పనిచేసేటువంటి వారికి ఏ విధముగా అయితే జీతాన్ని ఇచ్చారో దేవుడు, ఆ విధముగా ఇవ్వగలిగిన దేవుడు ఆయనే కనుక, ఆయన సమర్థుడు కనుక, కనికర సంపన్నుడు కనుక ఆయన్ని అడగండి ప్రియ దేవుని బిడ్డలారా. అనేక శ్రమలు అనుభవించారు కదా ఈ సంవత్సరములో, అనేక అవమానాలు నిందలు పడ్డారు కదా ఈ సంవత్సరములో. వాటికి తగిన ఫలితాన్ని యేసయ్య ఇవ్వగలరు. యేసయ్య ఖచ్చితముగా మిమ్మల్ని దీవించగలరు, బలపరిచి స్వస్థపరిచి ఆశీర్వదించగల గొప్ప దేవుడు ఆయన. ఈ సంవత్సరానికి ఏ విధముగా అయితే అంతముందో, చివరుందో, నూతన సంవత్సరంలోకి ఏ విధంగా వెళ్ళబోతున్నామో అలాగే మీ జీవితంలో ఉన్న కష్టాలు కూడా అంతముంటుంది ప్రియ దేవుని బిడ్డ. అవి కంటిన్యూ ఉంటావి అని అనుకోకు. నా జీవితం అంతా ఇంతేనా, ఇన్ని సంవత్సరాలు అయిపోతున్నా కూడా అని నువ్వు బాధపడకు. ప్రతి దానికి సమయం ఉంది, అంతముంది, ఆరంభము కూడా ఉంది ప్రియ దేవుని బిడ్డ. కాబట్టి ఆయన్ను వెంబడించు, దేవుడు నిన్ను దీవించి ఆశీర్వదిస్తారు. ఈ ప్రార్థనలో ఏకీభవించండి. మీ కొరకు ప్రార్థన విజ్ఞాపన చేస్తాను. ఈ సంవత్సరం కోల్పోయినటువంటిది అంతయు కూడా దేవుడు ఇవ్వడానికి ఆయన సిద్ధముగా ఉన్నారు ప్రియ దేవుని బిడ్డారా. మరి మనము కూడా పొందుకోవడానికి మనము సిద్ధముగా, సిద్ధపాటు కలిగినటువంటి మనస్సును కలిగి ప్రార్థనలో ఏకీభవించండి. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ వాగ్దానము చూస్తున్నటువంటి మీ బిడ్డలు నాయన, ఈ సంవత్సరం అంతయు నాయన ఎన్ని సమస్యలలో, ఎన్ని భయంకరమైన పరిస్థితులలో అయ్యా చివరి వరకు నడిచారు ప్రభువా, నీకు కృతజ్ఞతాస్తుతులు మేము చెల్లిస్తూ ఉన్నాం. ఈ వాగ్దానం చూస్తున్న మా బిడ్డలు నాయన, అయ్యా మా సపోర్టర్స్ ప్రభువా, అయ్యా మా కొరకు ప్రార్థించే బిడ్డలు నాయన, వారి కొరకు ప్రార్థించేటువంటి బిడ్డగా నేను ఉంటుండగా అయ్యా మీరే ఆలకించమని ప్రార్థన చేస్తూ ఉన్నానయ్యా. నష్టపోయిన ప్రతి దానిని రెండింతలుగా బిడ్డలకు దయచేయుదురుగాక. అయ్యా మీకు సమయం ఇవ్వలేక, మందిరానికి వెళ్ళలేక, అయ్యా తండ్రి ప్రభా మీరు ఇచ్చిన ఆజ్ఞలో నడవలేక ఎవరైనా తప్పిపోయి ఉంటే దయతో క్షమించి ఈ చివరి దినమున బిడ్డలకు మారు మనసును దయచేయండి అయ్యా, కృపను దయచేయండి నాయన. అయ్యా వారిని కూడా సమృద్ధిగా ఆశీర్వదించి మహిమ పొందమని ప్రార్థన చేస్తున్నాం ప్రభువా. అయ్యా తండ్రి ప్రభు, ఈ లాస్ట్ రోజు నాయన 2025లో అయ్యా మీ సన్నిధిలో గడిపేటువంటి కృపను బిడ్డలకు దయచేయండి అయ్యా. మీ సన్నిధిలో ఆనందించి స్తుతించి ఘనపరిచి అయ్యా తండ్రి ప్రభా పరిశుద్ధుల వారు మారు మనసు పొంది అయ్యా తండ్రి ప్రభా నూతన మనస్సును, స్థిరమైన మనస్సును పొందుకొనుదురుగాక. మీరే సహాయం చేయండి ప్రభువా. కుటుంబాల్లో ఉన్న నాయన తండ్రి కొరతలను తీర్చండి అయ్యా, అప్పులను తొలగించండి నాయన, ఆర్థికపరమైన సమస్యల నుంచి లేవనెత్తండి ప్రభువా, సమృద్ధిపరచండి నాయన. ఈ దినమున మీరే మీ బిడ్డలకు తోడుగా ఉండి ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూస్తున్న ప్రతి బిడ్డని సమృద్ధిగా ఆశీర్వదించి ఆనందముతో సంతోషముతో నూతన సంవత్సరంలోనికి మీరే నాయన పంపించమని, ఆశీర్వదించమని యేసు ప్రభు వారి శ్రేష్టమైన కృపగలిగిన నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియ దేవుని బిడ్డారా, మన ఫోన్ నెంబర్ తెలుసు కదా ప్రియ దేవుని బిడ్డారా, 9000807177. మన మినిస్ట్రీ కోసం ప్రార్థన చేయండి, సహకరించండి. ప్రియ దేవుని బిడ్డారా, దేవుని పరిచర్యకు మీరు కూడా సహకరించినట్లయితే అద్భుతముగా నూతన సంవత్సరములో అనేకులకు దీవెనకరముగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సహకరించండి. ప్రియ దేవుని బిడ్డారా, సత్యవాక్యానికి అనేక మంది నశించిపోతున్నారు. తప్పుడు బోధలు ఎక్కువైపోయాయి, అబద్ధ బోధలు ఎక్కువైపోయాయి, లోకానుసారమైన బోధలు ఎక్కువైపోయాయి. సత్యమైనటువంటి వాక్కుతో కొంతమందినైనా మనం ప్రభు యొక్క రాజ్యములో స్థిరపరిచి ముందుకు కొనసాగించేటువంటి ధన్యతలో మీరు కూడా పాలు పంపులు పొందాలని ప్రేమతో మనవి చేస్తూ ఉన్నాను. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Venu Zechariah అని మన ఛానల్ లేదా బ్రదర్ Venu Zechariah అని రెండు ఛానల్స్ మనవి ఉన్నాయి. మీరు సబ్స్క్రైబ్ చేయండి, అనేకులకు ఫార్వర్డ్ చేయండి. దేవుని యొక్క పరిశుద్ధమైనటువంటి వాగ్దానములు వినుచు జాగ్రత్తగా నూతన సంవత్సరంలోనికి మనం వెళదాం. ప్రియ దేవుని బిడ్డారా, దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. Praise the Lord. God bless you all.